లక్ష్మీనరసింహస్వామి చందనోత్సవ కార్యక్రమంలో ఈదురుగాలులు, అధిక వర్షాలు పడి గోడ కూలి ఏడుగురు మృతి చెందడం చాలా బాధాకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, వారి కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇటువంటి ప్రకృతి వైపరీత్యం వలన ఇటువంటి సంఘటనలు జరగటం చాలా దురదృష్టకరం. 22 మిల్లీమీటర్ల వర్షపాతం, వర్షం కురవటం, అత్యధికంగా కురవటం వల్ల కూడా ఈ సంఘటన జరిగిందనేది ప్రాథమికంగా మనకు తెలియజేస్తున్నటువంటి అంశం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం వెంటనే స్పందించి అక్కడ కొన్ని లక్షల మంది దర్శనానికి వచ్చారు. ఇటువంటి సంఘటన జరిగినప్పుడు వెంటనే స్పందించి అటు ఎన్డీఆర్ఎఫ్ కానీ, పోలీసు వారు కానీ అక్కడికి వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ అందరూ కూడా వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి అక్కడ అందరినీ కూడా చర్యలు తీసుకుని వెంటనే అక్కడ ఇంకా మిగిలిన భక్తులు ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం కూడా మరణించిన వారితో పాటుగా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వెంటనే ప్రభుత్వం ద్వారా అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించి మరణించిన వారి కుటుంబాలకి 25 లక్షల రూపాయలు, మరణించిన వారి అందరికీ కూడా 25 లక్షల రూపాయలు, క్షతగాత్రులకి 3 లక్షల రూపాయలు ఈరోజు నష్టపరిహారాన్ని కింద వారికి అందిస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మృతి చెందిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం భద్రత కూడా కల్పిస్తామని స్పష్టంగా ప్రకటన చేశారు. దాంతోపాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా 2 లక్షల రూపాయలు వెంటనే ప్రకటించి, ఈ విధంగా ప్రభుత్వం వెంటనే స్పందించి అక్కడ అన్ని చర్యలు తీసుకుని ఈరోజు అక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేయడంతో పాటుగా మిగిలిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడానికి ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా ముందుకు రావడం జరిగింది. ఘటన జరగడం దురదృష్టకరం. ఈరోజు ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందించారనేది ఒకసారి మనం అందరం కూడా గమనించాలి. వైఎస్ స్పందించినటువంటి తీరు చూస్తే ఈరోజు శవాల మీద పేలాలు ఏరుకునే విధంగా వారు దీన్ని ఏదో రాజకీయ లబ్ధి పొందాలని చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుకునే విధంగా ఆయన చేసినటువంటి.